నమస్తే, తెలుసుకుందాం కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు చక్కటి పరిష్కారాలు చెప్పడానికి మన స్టూడియోలో రెడీగా ఉన్నారు Dr Ravi Sundar Vadlamani గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. నాకు ఈ విద్య నేర్పిన గురువులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈరోజు మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
సార్, నాకు ఇప్పుడు ఏంటంటే చాలా పెద్ద సందేహం వచ్చింది. ఏంటంటే మనం ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్కసారి ఒక్కొక్క దేవుని వేడుకుంటూ ఉంటాం. పాపం తలనీలాలు కూడా ఇచ్చుకోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క పరిష్కారం వెతుక్కునే కంటే జీవితం ప్రశాంతంగా సాగిపోవాలంటే ఏమైనా పరిష్కారం ఉందంటారా? దానికి చక్కటి ఒక ఒకటే రెమెడీతో నాకు కావాలి సార్, అలా ఉంటుందా?
చాలా చక్కటి ప్రశ్న అడిగారు మేడం. నిజమే, మనం సమస్య వచ్చినప్పుడు భగవంతుడు గుర్తొస్తూ ఉంటాడు. మా పిల్లాడికి సీటు వస్తే కొండకొస్తాను, నాకు ఏదో, లేకపోతే వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ దేవతలు కానీ కుల దేవతలు కానీ వెంకటేశ్వర స్వామి తలనీలాలు ఇస్తాను, లేకపోతే ఇంత డబ్బులు వేస్తాను, కళ్యాణం చేయించుకుంటాను, ఇలా మొక్కుకుంటూ ఉంటారు. ఆ సమస్య తీరిపోగానే అనారోగ్యం, కుటుంబంలో ఎవరికైనా అనారోగ్యం వచ్చినప్పుడు ఏదో చెప్పుకుంటాం. అనారోగ్యం నుంచి బయటపడంగానే దేవుడు కొద్దిగా మర్చిపోతాం, కానీ ఎప్పుడప్పుడు మళ్ళీ మొట్టికాయ వేసి గుర్తు చేస్తాడు భగవంతుడు, వెళ్తాం. అలా కాకుండా జీవితాంతం ఎప్పుడూ ఏదో ఒక కోరిక వెనకాల పరిగెట్టకుండా నా జీవితం చక్కగా సాగిపోవాలి, ఆ భగవంతుని అనుగ్రహం నా మీద ఉండాలి అని మనం ఒక ఏదైనా చక్కటి రెమెడీ చేసుకుంటే బాగుంటుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. అంటే ప్రతిదానికి నేను మొక్కుకోవాలా, దేవుణ్ణి నేను చెప్పుకోవాలా? చెప్పుకోకర్లే కదా. నేనే ఒక ప్రక్రియ చేసుకోవడం ద్వారా నా కుటుంబం సాఫీగా సాగిపోవాలి అంటే నాకు ఆరోగ్యం ఉండాలి, నా భార్యా పిల్లల ఆరోగ్యంగా ఉండాలి, నా ఉద్యోగ ధర్మాన్ని చక్కగా చేసుకుంటూ ఉండాలి, నా భార్య వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళ వాళ్ళ కర్తవ్యాలు, పిల్లలు చక్కగా చదువుకోవడము, చక్కటి ధనవృద్ధి కలగడము, కుటుంబం ప్రశాంతంగా సాగిపోవాలి అన్నదానికి మనం ఒక చక్కటి రెమెడీ చెప్పుకుందాం.
సార్, అంటే అన్ని సమస్యలకి ఒకటే పరిష్కారం అడిగానని అంటే కర్మ సిద్ధాంతాలు అయితే ఎక్కడ ఆగిపోవు కదా సార్. ఎవరు చేసుకున్న దానికి వాళ్ళ ఫలితం అనుభవిస్తారని అయితే అంటారు. కానీ దీని నుంచి మనకి ఎలాంటి ఆ, పరిష్కారం ఉంటుందంటారు?
చాలా నిగూఢంగా డెప్త్గా ఆలోచించి మరీ అడుగుతున్నారు, ముందరకాళ్ళకి బంధం వేసేట్టు. కరెక్టే, మన హైందవ సాంప్రదాయం, మన మన భారతీయ తత్వం అంతా కర్మ సిద్ధాంతం మీద ఆధారపడి ఉంది. పూర్వజన్మలో చేసుకున్న కర్మల యొక్క పాప ఫలితాలే మనం అనుభవిస్తాము అని చాలా చోట్ల చెప్పుకున్నాం, భగవద్గీతలో చెప్పుకున్నాం. అంతే తప్ప నువ్వు ఈ జన్మలో ఏదో చేసేసినంత మాత్రాన పాత జన్మ కర్మలు నిన్ను వెంటాడక మానవు, దాని ఫలితం అనుభవించక మానవు అని భగవద్గీతలో చెప్పారు. కరెక్టే. కానీ అదే భగవద్గీతలో ఇంకా ముందుకు వెళ్ళిపోతున్న తర్వాత ఎవరైతే ఒక గురువుని ఆశ్రయిస్తారో, లేకపోతే ఎవరైతే నిత్యము భగవంత నామస్మరణలో ముందుకు వెళ్తారో, లేకపోతే కలియుగంలో నామస్మరణ మించింది లేదు.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే కృత, త్రేత, ద్వాపర యుగాల్లో యజ్ఞాలు యాగాదులు అన్నీ చేసేవారు.
అవును.
ఇప్పుడు అవి తగ్గిపోయాయి.
ఉమ్.
కలియుగంలో భగవంతుడు ఏం చెప్తాడు? నామస్మరణ, నన్ను తలుచుకోండి చాలు, సంపూర్ణ శరణాగతి పొందండి, మీ కర్మలన్నీ కూడా కాలిపోతాయి, బూడిదలో అయినట్టు కాలిపోయి మంచి ఫలితాలు పొందుతారు.
ఉమ్. అవును. ఉమ్.
స్మరణ మాత్రేణ నేను మిమ్మల్ని చూసుకుంటాను భగవద్గీతలో కృష్ణ భగవానుడు అని చెప్పాడు.
ఉమ్.
కాబట్టి ఆ అది దృష్టిలో పెట్టుకుని ఒక చక్కటి రెమెడీ చేసుకోవడం ద్వారా మన జీవితంలో చక్కగా ఏ రకమైన ఒడిదుడుకులు లేకుండా మన జీవితం సాగిపోతుంది.
ఉమ్. ఉమ్.
కర్మ సిద్ధాంతాన్ని అనుసరిస్తూనే ఇది చేస్తాము.
ఉమ్. ఉమ్.
అటువంటి రెమెడీలు చేసుకోవాలనే ఆలోచన రావడమే మీ కర్మ సిద్ధాంతంలో ఉంది.
ఉమ్.
మీ పాపాలు ఎలా ఉన్నాయో దాన్ని పరిహారం పొందడానికి భగవంతుడి వైపు మీరు వెళ్ళడానికి ఆలోచన వచ్చింది అంటే, ప్రేక్షకులు ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్నారు అంటే వాళ్ళ కర్మలు ఇక్కడ పూర్తయ్యే అవకాశం కలుగుతోంది.
అవును.
అందుకే ఇలాంటి రెమెడీ మనం తెలుసుకోగలుగుతున్నాం. తెలుసుకుని రేపు దీన్ని మనం భక్తి, శ్రద్ధ, నమ్మకం, విశ్వాసంతో చేసామనుకోండి, దీని ఫలితం ఖచ్చితంగా ఉంటుంది.
అయితే ఇక్కడితో అయితే ఒక అనుమానం తీరిపోయింది నాకు. మన కర్మ సిద్ధాంతం ప్రకారం మనం అనుభవించాలి, దాని నుంచి బయటపడాలంటే ఆ సమయం వచ్చినప్పుడే బయటపడతామని చెప్పారు సార్. మరి ఇప్పుడు ఆ, దీనికి ఎలాంటి పరిష్కారం ఉందంటారు ఇందులో?
చాలా చక్కటి పరిష్కారం ఒకటి ఉందండి.
ఉమ్.
పురాణాల్లో చెప్పబడింది, అన్ని చోట్ల చెప్పబడింది, మా గురువుల ద్వారా నేను తెలుసుకున్నది.
ఉమ్. ఉమ్.
ఇది మా గురువులు, మా సమూహంలోని సభ్యులు కొంతమంది అయితే పాతిక సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇది కేవలము ఒక పది పన్నెండు నిమిషాలు మీరు కేటాయించి చేసుకోగలిగితే చాలు.
ఉమ్. ఉమ్.
దీనికి కుల మతాలతోనూ ప్రాంతీయాలతోనూ వర్ణాలతోనూ సంబంధం లేదు.
ఉమ్.
ఎవరైనా చక్కగా చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ఇది మన కార్యక్రమంలో మొదటి నుంచి మనం చెప్పుకునేది ఏంటంటే, డబ్బు మీద ఇప్పటిదాకా మనం డబ్బు గురించి మాట్లాడలేదు.
ఉమ్. ఉమ్.
అలాగే మన ఇంట్లో వస్తువులతో మనం చేయగలిగే చాలా చక్కటి రెమెడీ అండి.
ఉమ్. ఉమ్.
నమ్మి విశ్వాసంతో చేసుకోండి. మీ జీవితం ఏ రకమైన ఒడిదుడుకులు లేకుండా చక్కగా సాగిపోతుంది.
ఉమ్.
కాకపోతే ఎంత పెద్ద భవంతి కట్టాలన్నా ముందు కట్టుకోవాలి కదా, ఒక పరీక్ష రాయాలంటే చదువుకోవాలి కదా.
అవును. అవును.
మన ప్రయత్నం లేకుండా భగవంతుని సంపూర్ణ శరణాగతి పొంది అతని స్మరణ చేస్తూ ఈ చెప్పిన రెమెడీ చేసుకోగలిగితే మాత్రము చాలా చక్కటి జీవితం సాగుతుందండి.
ఉమ్. ఉమ్.
మేము ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నాము, ఎంతో ఫలితం పొందాము పొందాం కాబట్టి ఈరోజు మీ ముందు నిలబడి మా ప్రేక్షకులకి చెప్తున్నాము.
ఉమ్.
అలాగే వివిధ మాధ్యమాల ద్వారా మా సమూహాలందరికీ చెప్పాము, మా గురువుగారు అందరికీ చెప్పారు, ఇంకా పది మందికి చెప్పండి అన్న సంకల్పం ఉంది కాబట్టే ఇది అందరికీ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము.
ఉమ్. సార్, మీరు ఇంత చెప్తుంటే నాకైతే అది ముందు అర్జెంటుగా తెలుసుకుని ఆ పరిష్కారం ఎలా చేసుకోవాలనేది అయితే కుతూహలం ఎక్కువ ఉంది సార్.
తప్పకుండానండి. ఇది ఇంట్లో ఇంటి యజమాని మగవాళ్ళు కానీ ముఖ్యంగా ఆయన చేసుకుంటే మంచిది. ఆయన కుదరని పక్షంలో ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ ఇంట్లో ఉండే అమ్మమ్మ నాన్నమ్మలు ఎవరైనా ఎవరైనా చేసుకోవచ్చండి. ఇది సకుటుంబ సపరివారంగా అందరికీ శుభాలు కలిగే, ఆ ఇంటి మొత్తానికి శుభం కలిగించే పరిష్కారం. ఇది జాగ్రత్తగా వింటే మూడు భాగాల్లో ఉంటుంది. మంగళవారము, గురువారము, శనివారము చేసుకోవాలి.
మంగళవారము, గురువారము, శనివారం
వారంలో. మీకు ఇక్కడ ప్రధానంగా మనకి నవగ్రహాల పేర్లు చెప్పారు కదా. ఆదివారం నాటికి సూర్యనారాయణమూర్తి, సోమవారం చంద్రుడు, మంగళవారం కుజుడు అంగారకుడు, బుధవారం నాడు బుధుడు, గురువారం నాడు బృహస్పతి, శుక్రవారం నాడేమో శుక్రుడు, శనివారం నాడు శనిగ్రహం, రాహుకేతులను పక్కన పెడితే. సో ఈ నవగ్రహాలు మన జీవితాన్ని కంట్రోల్ చేసేవి. దీనిలో ప్రధానంగా మంగళవారము, గురువారము, శనివారము చాలా ప్రధానమైనవి. మంగళవారం నాడు ఏంటంటే మనకి శక్తి, ధనము రావడము, అప్పులు తీరిపోవడము. అప్పులు అంటే డబ్బు రూపంలో అప్పులే కాదండి, రోగాలు, రొష్ట్లు ఇవి కూడా అప్పులు లాంటివే, అవి కూడా రాకుండా ఉండడము దానికి. బుధ గురువారం నాడుకు వచ్చేసరికి బృహస్పతి దేవగురువు, చక్కటి మనోవికాసము, బుద్ధి వికాసము, మంచి బుద్ధి, తెలివితేటలు, ఆలోచనలు, అలాగే డబ్బు రావడం. ఇంకా శనివారం నాడు శని, శని భగవానుడి గురించి చెప్పక్కర్లేదు. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఇటువంటి నెగిటివ్ పీరియడ్ నుంచి మనల్ని కాపాడడానికి. సో ప్రధానంగా ఈ రెమెడీ మూడు వారాలు చేసుకో మూడు పర్యాయాలుగా చేసుకోవాలి. మంగళవారం నాడు మంగళవారం నాడు పొద్దున్న సూర్యోదయం అయిన తర్వాత మొదటి గంటలో చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యండి. ఈ రెమెడీలు సాధారణంగా మంగళవారము, గురువారము, శనివారం చేసుకోవాలి. మంగళవారం సూర్యోదయం అయిన తర్వాత ఆ రోజునాడు మీరు తలస్నానం చెయ్యండి. పొద్దున్నే తలస్నానం చేసి శుచిగా ఉండి మీ పూజా రూమ్లోకి, లేకపోతే మీ దేవుడు ఎక్కడ పెట్టుకుంటాడో అక్కడ, నాకు పూజా రూమ్ లేదు, మీరు హాల్లో ఎక్కడొక్కడ కూర్చోండి. ఒక చిన్న వెండి గిన్నె తీసుకోండి, వెండి గిన్నె కానీ వెండి ప్లేట్ కానీ తీసుకోండి. మంగళవారం నాడు ఒక గుప్పెడు కందులు, కందులు కానీ కందిపప్పు కానీ ఆ ప్లేట్ నిండా పొయ్యండి. ఆ లేకపోతే ఆ గిన్నె అయితే వెండి గిన్నె అయితే వెండి గిన్నె నిండా వచ్చేట్టు నిండుగా పొయ్యండి. రాగి అదే వెండి ప్లేట్ తీసుకుంటే ప్లేట్ నిండా పొయ్యండి. దాని మీద పువ్వులు పెట్టండి. అది దేవుడి దగ్గర పెట్టుకోండి. మీ ఇష్టదైవ వెంకటేశ్వర స్వామి, అమ్మవారు, గణపతో, సుబ్రహ్మణ్య స్వామి దేవుడి దగ్గర పెట్టుకోండి మీ దేవుడి రూమ్లో. దాని మీద పసుపు కుంకుమ వెయ్యండి, పూలతో అలంకారం చెయ్యండి. సాక్షాత్తు కుజుడే, అంగారకుడే మీ ఎదురుకుండగా వచ్చి కూర్చున్నాడు అనే భావన చెయ్యండి. భావన చేసి మీకు వచ్చిన స్తోత్రం చదువుకోండి. మీకు వచ్చిన స్తోత్రం చదువుకోండి. లేదు నవగ్రహాల అష్టోత్తరం పుస్తకాలు ప్రతి దేవాలయంలోనూ దొరుకుతాయి. ఒక పుస్తకం తెచ్చుకోండి. అష్టోత్తరం అంటే ఏంటి? నూట ఎనిమిది నామాలు ఉంటాయి, చిన్న చిన్న నామాలు ఉంటాయి కదా. ఆ రోజు ఆ వెండి గిన్నెలో కందులు పోసి పూలతో అలంకరించి ధూపదీపాలు అంటే అగరబత్తి వేయడము వేసి పసుపు కుంకుమ చేసి దండం పెట్టుకుంటూ కుజుడు అష్టోత్తరం చదువుకోండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కుజగ్రహం యొక్క అష్టోత్తరం చదువుకున్న తర్వాత మీరు ఏం తింటారో, మీ ఇంట్లో ఏముందో, పండో ఫలమో మీరేం తింటే అది అది నైవేద్యం పెట్టండి.
ఉమ్. ఉమ్.
నైవేద్యాలు ప్రత్యేకంగా ఏమీ చేయక్కర్లేదు.
ఉమ్.
కాకపోతే వెల్లుల్లి, చిన్నుల్లి, నాన్ వెజ్ లేకపోతే ఇటువంటి మసాలాలు అవన్నీ ఆ రోజు తినకండి.
ఉమ్. ఉమ్.
ఆ పదార్థాలు నైవేద్యం పెట్టకండి.
ఓహో.
మీరు తలస్నానం చేసి పూజ చేసుకున్న తర్వాత మీ ఇంట్లో ఏది ఉంటే, ఏమీ లేదు ఓ దానిమ్మ పండు నైవేద్యంగా పెట్టుకోండి, కమలాపండు పెట్టుకోండి.
ఉమ్.
పెట్టుకున్న తర్వాత ఆ రోజు పూర్తిగా ఉపవాసం ఉండండి.
ఉమ్.
పగలు ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేస్తారా, మీ ఇష్టం.
ఉమ్.
లేదు పగలు భోజనం చేసి రాత్రి ఉపవాసం ఉంటారా, ఇక్కడ ఒక సాధు జంతువులాగా సాధు జంతువులాగా ఆ రోజు ప్రవర్తించండి.
ఓహో.
ఇక్కడ జంతువు అని ఎందుకు అన్నానంటే, సాధు జంతువు అనే మాట ఎందుకన్నానంటే, జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు. మనం కూడా బుద్ధి ఆలోచన ఉన్న జంతువులమే కాబట్టి ఆ రోజు చాలా సాత్వికమైన ఆహారము, చాలా సాత్వికం, మసాలాలు వెల్లుల్లులు ఏమీ తినకండి, బయట ఎక్కడా భోంచేయకండి.
ఉమ్. ఉమ్.
మీ ఉద్యోగ ధర్మం కొద్దీ బయటకు వెళ్ళాలి అనుకుంటే కుదిరితే ఓ మంచినీళ్ళ బాటిల్ కూడా పట్టుకెళ్ళండి.
ఉమ్.
ఉద్యోగ ధర్మం చేసుకోండి, మంచినీళ్ళు తాగాలన్నా బయట తాగండి, ఇంటికి రండి.
ఉమ్. ఉమ్.
పగలు భోంచేస్తే రాత్రి కొంచెము లైట్గా టిఫిన్ తినేసి పలహారం చేసి ఆ రోజు ప్రశాంతంగా పడుకోండి, అంతే.
ఉమ్.
ఇటువంటి రెమెడీ చేయడం వల్ల అది మిమ్మల్ని మీ కంట్రోల్లో పెట్టుకుని మీకు యాభై లక్షల పైన అప్పులున్నా కూడా అప్పులు తీరిపోతాయి. తెల్లారితే మీకు ఒక ఏడు వేల రూపాయలు ఈఎంఐ కట్టాలి, నా దగ్గర ఐదు వేలే ఉంది, రేపు రెండు వేలు ఎక్కడి నుంచి వస్తాయి అని టెన్షన్ లేకుండా మీ దగ్గర పదివేలు ఉందనుకోండి, పొద్దున్న ఏడు వేలు పొద్దున్న ఈఎంఐ డెబిట్ అయిపోతుంది అన్న మానసిక ధైర్యం వస్తుంది.
ఉమ్.
అప్పులు తీరిపోతాయి, మీకు ధన రాబడి పెరుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, రక్త పుష్టి శరీర పుష్టి కలిగి మీలో ఒక రకమైన శక్తి వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది అయిపోయిందా? తర్వాత.